నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం బేసిక్గా ఒక జాతకం చూసినప్పుడు మనం ఏ వ్యక్తి డాక్యుమెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంటే అంటే కొంతమంది వాస్తు వ్యవహారాల విషయంలో లేకపోతే అగ్రిమెంట్స్ విషయంలో, అంటే ఏదైనా బిజినెస్ అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు మనం ఎవరి జాతకంలో ఎక్కువగా తప్పుటడుగులు వేసే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు ఆదమరిచి ఉన్నప్పుడు కొంచెం సంతకాలు వేరే వాళ్ళు పెట్టారు, సో ఇది ఫోర్జరీ చేశారు, సో దానివల్ల వీళ్ళు ఆస్తి పో కోల్పోవాల్సి వచ్చింది, కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, ఇలాంటి విషయాలు మనం మామూలుగా వింటుంటాం. అయితే ఇలాంటి విషయాలు జాతకం అంటే జ్యోతిష్య శాస్త్రంలో ఎలా కనుక్కోవాలి, ఎవరి వ్యక్తి ఏ వ్యక్తి జాతకంలో అయినా కూడా మనకి డాక్యుమెంటేషన్ అనేది ఏ భావానికి సంబంధించింది బిట్ మనకి అది తెలిసింది, దాని కారకత్వం ఎవరు, మెయిన్ చదువులకి, ఈ రాత రాసే పనులకి, ఇట్లన్నిటికీ బుధుడిని తీసుకుంటారు జనరల్గా. జాతక చక్రంలో ఏ భావం దానికి ప్రాతినిధ్యం వహిస్తుందంటే మూడవ భావం తీసుకుంటారు. సో ఎవరికైతే జాతకంలో ఈ మూడవ భావంలో సహజ పాపులున్నా, లేదు ఆరు ఎనిమిది పన్నెండు భావాలకు అధిపతులు ఆ ఇంట్లో కూర్చొనున్నా మీకు ఈ కారకత్వమైన మెయిన్ బుధుడు తీసుకుంటారు. సో ఈ బుధుడు కానీ రాహుకేతువులతో చేరున్నా, లేదు బుధుడికి ఒకవేళ వక్రించి జరిగిన వీళ్ళందరూ కూడా డాక్యుమెంటేషన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవకాశం ఉంది. ఈ జన్మలో ఖచ్చితంగా వీళ్ళు ఏదో ఒక విషయంలో డాక్యుమెంటేషన్ విషయంలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశాలు ఉంటాయి. అంటే డాక్యుమెంట్స్ పోయాయనో, కరెక్ట్గా టయానికి వాళ్ళు వచ్చి సంతకం చేయలేదనో, ఇలాగ మీరు వచ్చి సంతకం పెట్టలేదని ఆ ప్రాపర్టీ మిస్ అవ్వడము, ఇలాగ ఏదో ఒకటి అనమాట, ఏదో మిస్కమ్యూనికేషన్ జరగడము, మీరు మెయిల్స్ ఏదో ఒక రూపంలో అంటే అది రాంగ్ వేరే పర్సన్కి వెళ్ళి అది తెలిసి వేరే వాళ్ళు కొటేషన్ వేయడము, సో ఇట్లా మనకి కాంట్రాక్ట్స్ వచ్చేటప్పుడు ఇబ్బందులు కలగడము, ఇవన్నిటికీ కూడా నేను చెప్పిన ఈ అంశాలు ఇబ్బందులు కానీ పడి ఉంటే, అంటే జాతక చక్రంలో మూడో భావం అనేది సహజ పాపులైన కుజుడు, శని, రాహుకేతువులతో ఉండాలి. లేదు మీ జాతకంలో ఆరో భావాన్ని, మీరు ఏ లగ్నంలో పుట్టినప్పటికీ ఆరో భావాధిపతి, ఎనిమిదవ భావాధిపతి, పన్నెండవ భావాధిపతి ఈ మూడో ఇంట్లో కలిసి ఉన్నా, లేదు ఏ ఇద్దరు భావాధిపతులు కలిసి ఉన్నా ఏమండి, అప్పుడు మీకు ఇది కొంచెం ఒక రకంగా ఏంటంటే విపరీత రాజయోగం అనేది ఆరు ఎనిమిది పన్నెండు భావాలకు ఇచ్చినప్పటికీ మూడో భావాన్ని చేర్చలేదు. కాబట్టి మూడో స్థానాన్ని కూడా దుస్థానం అని తీసుకున్నప్పటికీ ఇది మెయిన్ మనం ఈ టాపిక్ ఏంటంటే మనకి డాక్యుమెంటేషన్.
ఎవరు ఏ వ్యక్తి జాతకం అయినా సరే, మీరు ఏ లగ్నంలో పుట్టినప్పటికీ ఫస్ట్ మీ లగ్నం ఏదైతే అవుతుందో అక్కడి నుంచి మూడో భావం చూడండి. ఆ మూడో భావంలో నేను చెప్పిన ఈ ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో కుజుడు, శని, రాహు, కేతువులు మెయిన్ ముఖ్యంగా తీసుకోండి. తర్వాత మీ జాతకంలో మీ లగ్నం నుంచి ఆరో ఇంటి అధిపతి, ఎనిమిదో ఇంటి అధిపతి, పన్నెండో ఇంటి అధిపతి, వీళ్ళలో ఎవరైనా మూడో ఇంట్లో కూర్చున్నా మూడో భావం ఇబ్బంది పడుతున్నట్టు లెక్క. తర్వాత కారకుడు ఎవరు? కుజుడు. మూడో భావానికి కారకుడు కుజుడే. కానీ కుజుడు యొక్క సంబంధం ఇక్కడ కన్నా కూడా కాలపురుషుడి చక్రంలో మూడో భావానికి అధిపతి ఎవరు? బుధుడు. సో అందులో ఈ రాతపూర్వకంగా అనే పాయింట్స్, ఈ డాక్యుమెంటేషన్స్, ఈ సైన్స్ ఇవన్నీ కూడా బుధుడి కిందకే వస్తాయి జనరల్గా. సో ఎవరి జాతకంలో ఈ విధంగా బుధుడు కానీ వక్రీకరించున్నా, రాహుకేతువులతో కలుసున్నా, లేదు కుజుడి యొక్క దృష్టి పడ్డా, మేబీ అంటే బుధ కుజులు కూడా శత్రువులే కదా. సో అందువల్ల ఏంటంటే డెఫినెట్గా అట్లా కూడా మనకు ప్రాబ్లమే. సో వీళ్ళకి ప్రాబ్లమ్స్ రావచ్చు. ఏమండి మరి ఇవి ఇట్లా ఉన్నాయండి మా జాతకంలో, తప్పించుకునే మార్గం ఏంటి? అది ఎప్పుడు జరిగే అవకాశాలు ఉంటాయి? ముఖ్యంగా గోచారంలో ఉన్న బుధుడు ఈ యొక్క కేతువుకి ఆయన కోణస్థితిలో వచ్చాడనుకోండి. ఇప్పుడు గోచారంలో బుధుడు ఒక ప్లేస్లో ఉంటారు, కేతు ఒక ప్లేస్లో ఉంటారు. ఎప్పుడైతే ఈ రెండు కోణస్థితిలోకి వస్తాయో అప్పుడు ఈ తప్పుటడుగులు వేసే అవకాశాలు ఉంటాయి. మెయిన్ ముఖ్యంగా అంటే జాతకంలో ఉంది కదా, మీ జీవితంలో ఖచ్చితంగా ఒకసారైనా జరుగుతుంది అని అంటే ఈ గోచారంలో ఉన్న కేతువు మీ యొక్క జన్మజాతకంలో ఉన్న బుధుడికి కోణస్థితిలోకి వచ్చినప్పుడు ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఇది ఒక ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయమే. అయితే ఈ డాక్యుమెంటేషన్స్ ఇంకెప్పుడు సార్ మరి చేసుకోవాలి, మరి మంచి సమయం ఎప్పుడు సార్ మనం కరెక్ట్గా అగ్రిమెంట్స్ చేసుకునేదానికి అని అంటే, ఈ యొక్క గురువు కానీ శుక్రుడు కానీ ఈ బుధుడికి కోణస్థితిలో వచ్చినప్పుడు, అంటే గోచారంలో అయినా కావచ్చు, జన్మజాతకంలో ఉన్న మీ బుధుడికైనా కావచ్చు. That is అంటే ఇప్పుడు గోచారంలో కూడా బుధుడు ఒక చోట నుంచి ఒక చోటకి మారుతుంటాడు కదా, ఒక రాశి నుంచి ఇంకో రాశికి. సో గురువు కూడా మారుతుంటారు, శుక్రుడు మారుతుంటాడు. వీళ్ళిద్దరూ అంటే ఈ ముగ్గురు గ్రహాలు ఒకరికొకరు కోణస్థితిలో ఎప్పుడైతే వస్తారో అప్పుడు చేసుకోవచ్చు. లేదు మీ జన్మజాతకంలో బుధుడు ఉంటారు కదా, ఆ బుధుడికి కోణస్థితిలో కానీ గోచార గురువు కానీ శుక్రుడు కానీ వచ్చినా ఇది అప్లికబుల్ అవుతుంది. సో అప్పుడు మీరు ఆ డాక్యుమెంటేషన్ కానీ అగ్రిమెంట్స్ కానీ కాంట్రాక్ట్స్ కానీ చేసుకోవడం చాలా మంచిది, చెప్పదగిన సలహా. ఇది జ్యోతిష శాస్త్రం, నాడీ శాస్త్రం ప్రకారం మనం మాట్లాడుకుంటున్నాము. ఇది ఏమీ అంత కఠినతరమైన విషయం ఏం కాదు, బట్ చాలామందికి ఇది ఉపయోగపడుతుంది. ఎవరైతే పెద్ద పెద్ద బిజినెస్ డీల్స్ చేసుకుందాం అనుకుంటున్నారో, డీల్స్ చేసి అగ్రిమెంట్స్ మీద సంతకాలు పెట్టుకోవాలనుకున్నా మీరు ముఖ్యంగా గోచారంలో ఏమేమి గమనించాలి? బుధుడు ఈ కేతువుకి కోణస్థితిలో ఉండకూడదు.
మీ జాతకంలో ఉన్న బుధుడికి కేతువు కోణస్థితిలో ఉండకూడదు. ఓకేనండి. తర్వాత బుధుడు వక్రీకరిస్తాడు, సంవత్సరంలో నాలుగు సార్లు వక్రీకరిస్తాడు. సో వక్రీకరించినప్పుడు కూడా ఈ అగ్రిమెంట్స్ అనేవి చేయకుండా ఉండడం బెటరే. ఎందుకంటే ఆ సమయంలో తప్పుటడుగులు వేసే అవకాశాలు ఉంటాయి. ఏదో ఒక రూపంలో మనం అతి తొందరపాటు వల్ల కూడా మనం కొంచెం తప్పు చేసే అవకాశాలు ఉంటాయి. వక్రించిందంటేనే గ్రహం నార్మల్ స్టేట్లో నుంచి బయటకు వచ్చినట్టే లెక్క. సో అందువల్ల ఏంటంటే ఆ సమయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సలహా. ఇకపోతే మనకి ఈ గోచార గురువు ఎప్పుడైతే మనకి కోణస్థితిలోకి వస్తాడో ఈ బుధుడికి, మీ జన్మజాతకంలో ఉన్న గురువుకి, అప్పుడు లేదా శుక్రుడు, అప్పుడు మీరు ప్రొసీడ్ అవ్వచ్చు అనమాట. ఇది ఈ వీడియోలో ముఖ్యంగా చెప్పదలుచుకున్న అంశం. ఇకపోతే మనకి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ వల్ల లాభిస్తుందా లేదా, అసలు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో మనకి ఇబ్బందులు పడతామా లేదా అనే దానికి కూడా చిన్న టిడ్ బిట్ ఏంటంటే, ఈ కేతు బుధుడు జాతకంలో ఒకరికొకరు కోణస్థితిలో ఉన్న వాళ్ళకి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్తో కొంచెం ట్రబుల్స్ వస్తాయి. ఎందుకంటే కేతు బ్లాకేజెస్, బుధుడు ఎడ్యుకేషన్. సో కొంతమందికి ఈ ఎడ్యుకేషన్ అనేది బ్లాక్ అయ్యే అవకాశాలు ఉంటాయి, అంటే స్ట్రక్ అవ్వడం, అంటే కొంతమందికి ఆగిపోవడం చదువు కరెక్ట్గా డిగ్రీ సమయంలో అట్లా. ఇది బుధుడు విద్యాకారకుడిగా తీసుకున్నారు ఇక్కడ. ఇక్కడ గురువు లేదు, మీ జాతకంలో నాలుగో భావం ఇబ్బంది పడ్డా సహజవాపులతో కానీ దుస్థానాధిపతులు కానీ నాలుగో ఇంట్లో ఉన్నా, ఈవెన్ కేతు ఉన్నా, కొంతమందికి కేతు ఉంటే చదువు ఆగుతుందని గ్యారెంటీ లేదు, కానీ బ్రేక్ వస్తుంది. ఒక్కొక్కసారి ఆ కేతు ఒకవేళ ఎడ్యుకేషన్ మీది మెడిసిన్కి సంబంధించింది లేదు ఇంకేదైనా యోగాకు సంబంధించింది అనుకోండి, then it is well doing well, అట్లా మనం మాట్లాడవలసి ఉంటుంది. బట్ బేసిక్గా ఏంటంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్తో బాగా లాభించారండి ఒక వ్యక్తి అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఫోర్త్ హౌస్ బాగా ఫోర్టిఫైడ్ అయి ఉంటుంది, అంటే మంచి శుభగ్రహాల దృష్టి ఉంటుంది, శుభగ్రహాలు ఎక్కడన్నా ఉండుంటాయి. ఈ ఫోర్త్ లార్డ్ బాగా మంచి శుభగ్రహాలతో కలవడం కానీ, ఈ ఫోర్త్ హౌస్ అటుపక్క ఇటుపక్క శుభగ్రహాలు ఉండడం కానీ ఇలా జరుగుతాయి జనరల్గా. సో ఈ వీడియోలో బేసిక్గా ఏంటంటే మనం ఈ డాక్యుమెంటేషన్స్ గురించి మాట్లాడుకున్నాం, ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకున్నాం. సో నెక్స్ట్ వీడియోలో ఇలాగే వేరే భావం గురించి, అంటే మన జీవితంలో పలు రకాల అంశాలు ఉంటాయి. ఇప్పుడు డాక్యుమెంటేషన్ వర్క్ గురించి మాట్లాడుకున్నాం. నెక్స్ట్ కోర్టు కేసుల గురించి, ఈ ఎప్పుడు ఏ సమయంలో మనం కోర్టులో గెలిచే అవకాశాలు ఉంటాయి, అసలు నిజంగా ఆ జాతకంలో ఉందా లేదా కనుక్కోవడం ఎలా, ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.